నా పేరు Krishna Reddy, retired super engineer, Panchayat Raj. అసలుకి మనం స్టడీ చేసేటప్పుడు మనకు మూడే ముఖ్యంగా, ఇంజనీర్ కానీ లేకపోతే డాక్టర్ కావాలనుకుంటారు. అసలుకి what is meant by engineer అనేది ఎవరికైనా తెలుసా మనకి? అయితే somebody asked engineer, "Why do you feel proud of an engineer?" అప్పుడు ఇంజనీర్ నవ్వి, "See, lawyer is earning by creating so many crimes and doctors earning money by creating so many diseases. But engineer is increasing his income by creating wonders to public, not only public but entire nation. That is why I am very proud of my engineering school" అన్నాడు. తర్వాత for lawyers the identity is file in hand. For doctor మన నేను అశోక్ అడిగి పోతగలుగుతా, లేకపోతే నేను పోగలను. అట్నే సెక్యూరిటీ ఉంటారు కదా, ఆ సెక్యూరిటీ అంటే నేను లాయర్ని, మీ దగ్గర ఉన్న కేసులు ఉంటే నేను అన్నీ చూస్తా, ఎన్నో వస్తానికి నేను కావాలి అంటే చూదేట అంటే, మా దగ్గర చాలా బాగున్నాం మేము, మా దగ్గర కేసులు ఏమి లేవు, నువ్వు వచ్చి మళ్ళీ కేసులు క్రియేట్ చేస్తే బాగోదు బామి, no, no, you don't want give entrance to the అనగానే వాడు వెళ్ళిపోయాడు. తర్వాత డాక్టర్ని పంపించారు. డాక్టర్ని పంపిస్తే డాక్టర్ ఎందుకంటే కన్విన్స్ చేస్తారు కదా రాగానే, డాక్టర్ కాడికి పోగానే ఏమా అని ఏం చేస్తావు, నీ ఆరోగ్యం ఎట్లుంది, నువ్వు ఎట్లున్నావు, నీ పిల్లలు బాగున్నారు అన్న తర్వాత మన దగ్గరకు వస్తాడు. వచ్చి ఆ విధంగా అన్న తర్వాత డాక్టర్ పోయిందంట. పోయిన తర్వాత మా దగ్గర ఏమి జీ కేసులు ఆ కేసులు ఏమి లేవు, మంచిగున్న మా దగ్గర, మళ్ళీ లేని పని వెళ్తే ఎందుకు ఖరాబ్ చేస్తావు మమ్మల్ని, you don't want enter అని వెళ్ళిపోయాడు. Now engineer is gone. Engineer పోయిన తర్వాత మీరు ఎగ్జామ్ చేయండి, ఇంజనీర్లు అనేవాళ్ళు ఎక్కడ పోయినా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ బిల్డింగ్ రాగానే అన్నీ చూసుకుంటూ పోతుంటారు మొత్తం. మేము చూడు ఎలక్ట్రిసిటీలో మాకు ఇంజనీర్ ఒక ఆయన ఉండే, అయితే నన్ను స్కూటర్ మీద పోతుంటే ఇటు చూసుకుంటూ పోతుండు. నేను అన్న ఏంది అంకన్నా చూస్తున్నా అంటే, లేదా వైర్లు ఏమైనా కింద పడితే నేను చూస్తాను నేను. మాకు కూడా మేము వాటర్ సప్లైకి వచ్చిన తర్వాత మేము మా వాటర్ ట్యాంకులు చూసుకుంటా లైన్ చూసుకుంటూ పోయేవాళ్ళం, ఎందుకంటే ఏమవుతుంది, ఏం లీకులు అవుతుంది, ఎట్లా ఏం కథ అనేది. అయితే ఈ మేం చేసిన ఇంజనీర్ తెలియకల్లోడు కదా, మొత్తం బిల్డింగ్ మొత్తం తిరిగిందంట. తిరిగి అన్నీ చూసుకుంటా చూసుకుంటూ వచ్చి ఆ సెక్యూరిటీ గార్డ్కి వచ్చిందంట. మీరు ఎవరండి అని అడిగిందంట. నేను ఇంజనీర్ని, ఏంది బిల్డింగ్ అంతా లీకులు అవుతున్నాయి అంత what is this అని అడిగిందంట, సెక్యూరిటీని అడిగింట. అయ్యో ఇప్పటిదాకా మేము ఎవరు రాలేదని మాకు లీక్ అవుతున్నాయి, మీరు బొండి కానీ లోనికి పంపించిందంట.
లోని పంపించిన తర్వాత observe all things, engineers observe all the things అన్నట్టు అబ్జర్వ్ చేసిన తర్వాత ఎక్కడ ఏముంది, అసలుకి స్వర్గంలో ఏముంది, గానా బజాలు అది ఇది అన్నీ ఎవ్రీథింగ్ అండ్ పాయింటెడ్ అన్నీ చేసుకొని వచ్చినట్ట యాజ్ క్రియేటెడ్ స్వర్గలోకం, భూలోక స్వర్గలోకం. Now you are seeing పబ్బులు గిబ్బులు అన్నీ ఎవరికి క్రియేట్ చేసారు? మనమే. ఏర్లో బిల్డింగ్ కట్టినాం, సముద్రంలో బిల్డింగ్ కట్టినాం. ఎవరు? Engineers are the builders of the nation. ఇది ఇంజనీర్. ఈరోజు మన అశోక్ గారు ఈ స్టేజ్కి వచ్చిందంటే ఇంజనీరింగ్గా I'm very proud of my student. ఇదే అంతే అండి గొప్పతనం. ప్రతి వ్యక్తి నాలుగు క్యారెక్టరిస్ట్ ఉండాలి: sincerity and obedience, number 2 punctuality, number 3 hard work, number 4 confidence. Yes, I can do this work. ఇవన్నీ దూకుతానంటే దూకుతా, దూకలేనంటే ఆ నాలుగు ఉన్నవాడు డెఫినెట్ will become engineer. ఆ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఈరోజు మనకి ఒక స్మాల్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఈరోజు ఇంజనీరింగ్ చీఫ్ అయిందంటే not a joke. కాబట్టి నాకు ఆయన ఒక ఉదాహరణ చెప్పగలుగుతా. నేను 2000లో ఎస్సీగా మెదక్ వచ్చినప్పుడు is junior deputy executive engineer Narsapur. అప్పుడు మీకు తెలుసో లేదో, ఇప్పుడు వాళ్ళకి తెలియదు, మేము చంద్రబాబు పీరియడ్లో ఉన్నప్పుడు మాది జాబులు ఎట్టంటే చెప్పడానికి లేదు. మా పిల్లలు మా మీద ఏడ్చారు, మా పిల్లలు మా మీద ఏడ్చారు. ఎందుకంటే నో పండగలు నథింగ్, ప్రతిదీ పండగ రోజే నీకు ఇది పెట్టేస్తున్నా, ఏదో ఒక లాంచింగ్ ప్రోగ్రామ్ ఏ పండగ అన్నా కానీ. మా పాప చెప్పేది, ఏంది డాడీ నువ్వు హైదరాబాద్లో ఫ్యామిలీ ఉన్నప్పుడు సండే ఫాదర్ ఉండేవాడివి, ఇక్కడ నిజామాబాద్ వచ్చి నాకు what is this, no Sunday no Monday, అసలుకి are not at all appearing to me. అట్లా మేము అప్పుడు 4 o'clockకి ఇది చెప్పేవాడు, ఏది టెలికాన్ఫరెన్స్ అని. 4 o'clockకి నిద్రపోతుంటాం మనం. 4 o'clock teleconference చూడండి, ఇంకంత నిద్రపోయేవాడు ఇటు మూడు ముందు. తర్వాత మళ్ళీ వీడియో కాన్ఫరెన్స్, ఈ కాన్ఫరెన్స్ పెట్టేసి అప్పుడు జీకేసులు ఎండాకాలం వస్తుంటే పేపర్ కట్టింగులు మమ్మల్ని, పేపర్ వాళ్ళు మమ్మల్ని ఏడు చండాలు మమ్మల్ని చేసిండ్రు. అయితే లేవంగానే మాకేం పని లేదు, ఆల్ పేపర్లు తెప్పించుకొని చూసుకునేవాళ్ళు మా మీద ఉండి వచ్చిందేమని, పలానూళ్ళు జీకోస్ చేసింది ఇది కనగానే అశోక్ నాకు నేను సంగారెడ్డిలో పనిచేసేటప్పుడు పొద్దున్నే నేను పేపర్లు అని తెప్పించి చదివేవాళ్ళు, వాళ్ళు కూడా చదివేవాళ్ళు అన్నట్టు. అయితేనే ఒక ఊళ్ళో వచ్చింది కేసు వచ్చింది. అయితే అశోక్ నేను ఫోన్ చేసిన, అశోక్ ఇలా మరి ఇక్కడ జీకేజ్ వచ్చింది, నేను వస్తా నేను పికప్ చేసుకుంటా ఉండవా అంటే, సార్ నేను ఆ ఊళ్ళోనే ఉన్నా sir. That is the create of Ashok. ఇటువంటి చెప్పాలంటే చాలా ఉన్నాయి ఇంకా. దట్ మా ఇంజనీర్స్ అయితే ఆ విధంగానే ఈనాడు అశోకు ఈ విధంగా పైకి రావటానికి కారకురాలు ఎవరు? అర్ధాంగి, అమ్మ భార్య. మన భార్య కనుక మంచిగా లేనట్లయితే మనం ఏం చేయలేము. నా ఉదాహరణకు నేను చెప్తున్నా, నాకు చిన్నప్పుడు నేను ఫస్ట్లో జాబ్లో జాయిన్ అయినా, జాయిన్ కాగానే ఎస్సీ గారు వచ్చిండు, అప్పుడు పెళ్లి కాల నాకు ఇంకా. ఆయన టూర్ పోయి వచ్చిండు. టూర్ పోయి వచ్చేసి "Who is that case worker? Ask that fellow to suspend that fellow" అన్నారు నన్ను. నేను అప్పుడు యంగు, జాయిన్ అయ్యి కూడా 6 నెలలు అవుతుంది. ఎన్ఎం పోటీ జాబ్ ఓడి కావాలని రిజైన్ చేసి బయటకు వెళ్తున్నా. వెళ్ళినా బయటకు వెళ్ళంగానే మాకు దశరామరెడ్డి గారిని ఎగ్జిక్యూటివ్ ఉండే నెల్లూరు, ఆయన పిలిచిండు, కూర్చో అన్నాడు. ఏం సార్ అన్నా. ఇదేందా అన్నాడు. ఎంటికలు ఎంతోమందిని చూసిన నా సర్వీసులో ఎంటికలు నడిచిపోయినాయి. అందుకొరకు మన ఈరోజు మా పంచాయతీరాజులో కనుక మేము సక్సెస్ కాలేదంటే మా ఫ్యామిలీ వరీస్ కూడా ఉంటాయినట్టు guarantee, no doubt at all. ఎప్పుడైనా ఒక ఆఫీసర్ కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ, ఎవరైనా కానీ మనం మంచి మనం తిట్టిర్రంటే ఇంట్లో ఇది అయింది కథ, అది జ్ఞాపకం పెట్టుకోండి, అది గ్యారంటీగా. కాబట్టి అశోక్ ఈరోజు ఈ విధంగా చేసిందంటే అశోక్ అది నీ క్రెడిట్ కాదు, మా సిస్టర్ సురేఖ గారి యొక్క గొప్పతనం అది. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, ఎప్పుడో లేస్తాం, ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళిపోతాం, పొద్దున్నే మాకు టిఫిన్ చేసి పెట్టాలా, తర్వాత వంట చేసి పెట్టాలా, తర్వాత పిల్లల్ని చూసుకోవాలా. స్త్రీ అర్ధనారీశ్వరి, అందుకే అర్ధనారీశ్వరి అంటారు. స్త్రీ యొక్క గొప్పతనం. మనం ఈనాడు పైకి వచ్చినామంటే పెద్దని కాదు, because of మన. కాబట్టి మనం ఈరోజు ఈ పరిస్థితులు రావాలంటే కారణం మన ఇంజనీర్లు అంటే నాకు వెరీ సాటి. మాకు నాయనమ్మ చెప్పేది, చిన్నప్పుడు చెప్పింది నాకు కథ. ఇంకా మా నాయనమ్మ ఎడ్యుకేటెడ్ కాదు ఆ రోజుల్లో. చెప్పులోని రాయి చెవులోని జోరీగా ఇంటిలోని పోటు ఇంతెంత కాదయ్యా యశోదాభిరామ రామన్నది. ఈ మూడు కనుక ఉన్నట్లయితే మనిషికి ప్రశాంతత ఉండదంట. కాబట్టి ఇంట్లో మంచిగుంటేనే మనం మంచిగా ఉంటాం. ఇప్పటికీ పిల్లలు చూస్తున్నాం చాలామందిని ఫారిన్ పోతారు, ఫోన్ చేస్తే నో డౌట్ there earning మంచిగా సంతోషంగా ఉందనుకుంటాం. కానీ ఆడికి పోయిన తర్వాత తల్లిదండ్రులు ఎవరిని చూడలేదు. తండ్రి చచ్చిపోయి పెద్దోడు ఫోన్ చేస్తే, చిన్నోడికి ఫోన్ చేస్తే పెద్దోడు, అన్నయ్య నువ్వు పెద్దోడి కదా, నువ్వు తల కొరికి పెట్టాలి కదా, నువ్వు వెళ్ళిపో, నేను నాకు పని నేను రాలేనంట. ఓకే అయిపోయింది. తల్లికి చిన్నోడు చేయాలి కదా, తల్లి చిన్నోడితే నాకు ఇక్కడ పని ఉంది, పక్కింటి వాళ్ళకి చెప్పేసి డబ్బులు ఇచ్చే చేస్తా పని చేయమనంట. This is situation now occurring. తల్లిదండ్రులు చూసేవాళ్ళు ఎవరు లేదు. కానీ మనల్ని ఈరోజు పెంచి ఈరోజు ఇంత పైకి అభివృద్ధానికి ఎవరు కారకులు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు చూసుకోకపోతే మనకి ఎందుకు మనం చేసిన సేవ? మేము పంచాయతీరాజ్లో సేవ చేసినామంటే we are very proud of our job. ఈ రోజు కూడా మేము ఎంత సర్వీస్ చేశామంటే ప్రతి ఒక్కళ్ళకి నీళ్లు తాపినాం, స్కూల్ బిల్డింగ్ కట్టినాం, రోడ్లు వేసినాం, చేయని పంటు లేదు. Panchayat Raj is all in all, all in all we are very satisfied our jobs.